So hi guys, welcome back to our channel my show boys. So friends, video చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఒక లైక్ వేసుకోండి అబ్బా, మీ సపోర్ట్ అనేది నాకు కావాలి. ఎందుకంటే చాలా రోజుల నుండి కష్టపడుతున్నాం, ఎండనక వాననక మూడు సంవత్సరాల నుండి కష్టపడుతున్నాం. సో మీ సపోర్ట్ అనేది మాకు కావాలి, మాకు సపోర్ట్ చేయండి. మరి ఎన్నో వీడియోలతో మీ ముందుంటాం. మరి ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం.
అన్న ఏమైందా, ఇంకా ఎవ్వరు వత్తలేరు?
అరే అంటే ఆగవు, పంట లేచినట్టే చేస్తావేంద్రా? పట్నం నుంచి రావాలంటే ఎంత కష్టమవుతుందిరా. ఉత్తర తీరా ఆగరాదు.
ఓ అన్న, ఏ గుస గుసలు పెడుతున్నా, ఏ గుస గుసలు పెడుతున్నా, ఏ ఎండలో చంపుతురు కానీ నాన్న.
ఏ నువ్వు ఆగరా.
అది కాదన్న, డైరెక్టర్ వచ్చేటోడు అయితే అప్పుడే వచ్చు.
అరే జర నీ పాపిష్టి నోరుతో ఏది పడుతుంది అనకరా, నేను తోలుకొచ్చుడే తప్పైంది.
అబ్బో నాకేం పని పాట లేదా, నువ్వే గుంజుకొని వత్తివి.
అరే నీకు ఇప్పుడు కాదురా, నేను పెద్ద హీరో అయినాక తెలుస్తుంది నీకు.
ఏందా అన్న నీ ముఖం చూపెట్టే, నీ ముఖం చూపెట్టే. ఏ హీరో అవుతావు అన్న? ప్రభాస్ అవుతావా ఎన్టీఆర్ అవుతావా?
ఏంది నువ్వు హీరోనా? నాకు డౌటే. నీ ఫోటో చూసి ఇంత దూరం వస్తున్నా అంటే బొగ్గే అంటే బొగ్గే.
అన్న బొగ్గు కాదే, నల్ల బొగ్గే, నల్ల బొగ్గే.
గంత కుళ్ళారా మీకు? నేను బాగుపడితే ఊరోళ్ళకి నచ్చది, మీకు కూడా నచ్చదారా?
ఇప్పుడు కాదు, డైరెక్టర్ వచ్చినాక చూసే చెప్తావు.
అయ్యో వచ్చిండయ్యా రాజమౌళి డైరెక్టరు, ముఖం చూసి చెప్తావు నువ్వు.
అయ్యో నీ ఎక్కిరిచ సాల్తీ అన్నావు, ఎక్కిరిచ సాల్తీ అన్నావు.
నేనేడెక్కిరిచ్చిండ్రా వాడిని? నేను హీరో అయితే కాడన్నాడు వీడు, అది ఎక్కడిచ్చినట్టారా?
సరే కానీ గట్ల వాళ్ళు నడుచుకుంటూ వస్తారు, మీ డైరెక్టరేనా? మీ డైరెక్టరేనా?
మా డైరెక్టర్ నడుచుకుంటే ఎందుకు వస్తారా? అగో నిజంగా మా డైరెక్టరే నడుచుకుంటూ వస్తుండేంది, ఏమైంది అసలు? అరే చూద్దాం పర్రా.
నవీన్ అంటే నువ్వే కదా తమ్ముడు?
మీరేం సార్ గిట్ల నడుచుకుంటూ వస్తారు?
ఇట్లకెళ్ళి నడుచుకుంటూ రాకపోతే గట్లకెళ్ళి రావాలా తమ్ముడు? ఏ గట్లకెళ్ళి రావాలా తమ్ముడు?
నాకు డౌటే.
రే మెల్లగండ్రా, సార్ అసలే మంచోడు కాదు.
దాన్ని ఎవరు తమ్ముడు గట్ల అంటుండు? డైరెక్టర్ అనుకుంటుండు ఏమనుకుంటుండు? మంచిగా మాట్లాడమను, మంచిగా ఉండేది.
నన్ను హత్య చేసిన వాడు.
అయ్యో సార్ జర ఏమనుకోకు, మావాడాడు తెలియకన్నాడు.
మావానికి జర నోడుతురు ఎక్కువ సార్.
ఆ టెన్షన్ నాకు ఉందిరే.
గట్లనా? గట్లయితే ఏం కాదు. సరే మరి ఈయన నిలబెడతారా తీసుకొని పోతారా ఇంటికి? పరి నడువురు పోం పరి.
అయ్యో సార్ ఏమనుకోకురి, నడువురు సార్ పోదాం.
సరే పరి పోం పరి.
సార్ మీరు ఇన్ని నిలబడి వీళ్ళతో మాట్లాడుకుంటా, నేను పోయి కుర్చీ తీసుకొస్తా.
సరే పోయిరా. అవు తమ్ముడు, ఏం పని చేస్తావు నువ్వు?
నేనా సార్ పొద్దున్న లేచి బడికి పోతా, సాయంత్రం వచ్చి కంకులు అమ్ముతా, సాయంత్రం వచ్చి కంకులు అమ్ముతా.
అయిందా? బాగైందా?
అరే అవునా, ఈ పల్లెటూరులో కష్టం చేసే వాళ్ళు మస్తు మంది ఉంటారా?
మా పల్లెటూరు వాళ్ళు కష్టపడతారు కానీ సుఖపడరు.
అందుకే మీలాంటి పల్లెటూరు వాళ్ళని పెట్టి బలగం టూ సినిమా ఇద్దాం అనుకుంటున్నా.
అబ్బా సినిమాలో నేను కూడా యాక్ట్ చేస్తా.
Okay take. అవు సార్, బలగం సినిమాలో మీరు డైరెక్టర్గా మీ పేరు రాలేను సార్, మీ పేరు రాలేను సార్.
అరే నీకెందుకురా, డైరెక్టర్లు అన్నప్పుడు ఎన్నో ఉంటాయి. సపరేట్.
అరే నువ్వు ఆగుతామే, ఆయన మంచిగానే అడిగిండు. అయితే ఏమైంది తెలుసా తమ్మి, బలగం సినిమా డైరెక్టర్ నేనే. కాకపోతే వేణు తెలుసు కదా, ఆ వేణు ఏం చేసిందంటే, అన్న సినిమా మంచిగుంది నేనే డైరెక్టర్ అని చెప్పన్నా జరా అని చెప్పిండు. ఇక సరే తీ మనోడే కదా అని ఇచ్చేసిన, అంతే ఏముంది కదా.
అరే మా డైరెక్టరు దానకర్ముర్రా, దానకర్ముర్రా.
నాకు డౌటే
సార్. వాళ్ళు గట్టిగా కొట్టుకుంటారు అని మీ సినిమాలో నన్ను యాక్ట్ చేసుకో సార్.
అరే ఎటు పోతురు? అరే ఏం రా గట్లే చూస్తురు, ఎటు పోతురు అడిగినాక కొడతారా గట్లే చూస్తురు.
ఎందుకు కొడతాం రా మేము? బలగం సినిమా డైరెక్టర్ వచ్చిందంట, సున్ని పోతున్నాం దా.
అవునారా, నేను కూడా సాగురా.
అరే ఏమేంద్రా గిట్లూరుకొత్తురు?
ఏం లేదన్న, బలగం సినిమా డైరెక్టర్ వచ్చిండన్న, అందుకే చూద్దామని వచ్చినామన్న.
ఏడున్నా కనబడతలేడు.
అదేంద్రా అన్నేవాడు కళ్ళు కనబడతలేవా?
ఏంది గీనే బలగం సినిమా డైరెక్టరా?
అరే ఏంద్రా గట్ల అంటున్నావు?
మరి ఏందన్నా బలగం సినిమా డైరెక్టర్ ఈయన కాదు వేణు అన్న.
అంటే మా అన్న కానీ ఇంకోసారి అనకు, మంచిగా ఉండదు.
అరే నువ్వెందుకు ఆవేశపడుతున్నావు తమ్మి? వాళ్ళకంటే తెలియదు, తెలిసిన నువ్వు కూడా ఆవేశపడతావా? పొంతి ఊకో.
ఏమ్రా బలగం సినిమా డైరెక్టర్ అని చెప్పి ఒక సినిమా డైరెక్టర్ దొరుకుతావురా, ఒక సినిమా డైరెక్టర్ దొరుకుతావురా.
ఏమ్రా తమ్మి బొక్కల సినిమా డైరెక్టర్ లెక్క కనబడుతున్నా రా రే.
నెక్స్ట్ సినిమాలా నేను హీరో అవుతా, నిన్ను సీరెత్తా.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
నువ్వు సీరియస్కో ఏమైనా వేసుకో, నాకేంద్రా?
ఏ సీరియస్ ఇట్లా మంచిగా మాట్లాడు, నీ కట్టుకి నా కొండాలు.
ఏంద్రా నువ్వు పెద్ద హీరో లెక్క ఫీల్ అవుతున్నావు? అరే మన నలుగురు వచ్చా నలుగురు పంపారా, వీళ్ళు పెద్ద డైరెక్టర్ అంటే సినిమాలు తీస్తారంటే ప్రొడ్యూసర్. ఏమ్మా ఏమ్మా
పొర్రా పొర్రి, నేను సినిమా తీసినాక వెళ్తా నా విలువ.
అయ్యో సార్ ఏమనుకోకూరి, మా ఊరు పొరగాలు గట్లే చేస్తారు ఎప్పటికీ.
ఇక అనుకునేదేమున్నది, మనం సినిమా స్టార్ట్ చేసినాక వాళ్ళకి అర్థమవుతుంది, అదే రిలీజ్ అయినాక ఇంకా అర్థమవుతుంది. సరే పరిగా కూరగాయలు ఏమంటాం మనం, పోం పరి.